TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సంఘం మరియు ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వైశ్య మహిళలు 108 కలశాలతో పట్టణంలో శోభాయాత్ర నిర్వహించి వాసవి మాతకు జలాభిషేకం చేశారు. స్థానిక గడియాస్తంభం సెంటర్ నుండి వాసవి మాత ఆలయం వరకు ఈ యాత్ర కొనసాగింది. శోభాయాత్రలో జై వాసవి, జై జై వాసవి అంటూ వైశ్య మహిళలు చేసిన నినాదాలతో ఆ ప్రాంతమంతా ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. ఈ సందర్భంగా వైశ్య సంఘం మహిళలు మీడియాతో మాట్లాడుతూ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం నందు శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తామని తెలిపారు. శరన్నవరాత్రి ప్రారంభం తొలి రోజు అమ్మవారిని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవిగా అలంకరించినట్లు పేర్కొన్నారు. ప్రతిరోజు విశేష అలంకారాలతో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారని వెల్లడించారు. మహాలక్ష్మి అలంకారం రోజున అమ్మవారిని 3 కోట్ల రూపాయలకు పైబడి నూతన కరెన్సీతో అలంకరిస్తామని అన్నారు. అలాగే ఉత్సవాలను పురస్కరించుకుని ప్రతిరోజు ఆలయం వద్ద ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం గౌరవ అధ్యక్షుడు ఎండూరి వెంకటరామయ్య, అధ్యక్షుడు నంబూరి సత్యనారాయణమూర్తి, కార్యదర్శి నంబూరి నరేష్, కోశాధికారి కొమ్మూరి ప్రసాద్, ఉత్సవ కమిటీ చైర్మన్ అప్పన వీరన్న, కో చైర్మన్లు పచ్చిగోళ సోమరాజు, నూలు శ్రీనివాసు మరియు వందలాదిగా ఆర్యవైశ్య మహిళలు పాల్గొన్నారు.
కుసుమపుత్రే చ ధీమహి తన్నో
వీరన్న గారు.
జై వాసవి. వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయంలో జరిగే దేవీ నవరాత్రుల మహోత్సవంలో అత్యంత వైభవంగా జరుగుతున్నాయండి. అందులో ఈరోజు మొదటి రోజుగా వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి అవతారంలో అమ్మవారి దర్శనమిస్తున్నారండి. అమ్మవారిని అందరూ దర్శించుకుని తీర్థ ప్రసాదములు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. నంబూరు సత్యనామూర్తి, ప్రెసిడెంట్.
జై వాసవి. ఈరోజు శ్రీదేవి అమ్మవారి శరన్నవరాత్రులు ప్రారంభోత్సవం సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని వెండి పల్లకి ఊరేగింపుగా అభిషేక జలాలతో 108 మంది మహిళలచే అభిషేక జలాలతో తీసుకువచ్చి అమ్మవారికి అభిషేకించి మరి ఈరోజు కార్యక్రమం వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి అలంకారంలో దర్శనమిస్తున్నారు. మరి అదేవిధంగా భక్తులందరూ కూడా వచ్చి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ట్రెజరర్ బొమ్మూరు వెంకటాచల ప్రసాద్, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం.
శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి వైశ్య సంఘం ఉత్సవ కమిటీ అమలాపురం ఆధ్వర్యంలో మరి అమలాపురం మెయిన్ రోడ్లో వేయించేస్తున్న శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆలయంలో మరి ఈ రోజు నుండి కూడా శ్రీదేవి నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజున శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారు అలంకారంలో దర్శనమిస్తున్నారు. భక్తులు మరి 108 కలశాలతో గ్రామోత్సవంలో భాగంగా ఈ రోజున 108 కలశాలతో మహిళలు చాలా చక్కగా ఊరేగింపుగా ప్రారంభమయ్యి అమ్మవారి ఉత్సవమూర్తికి అభిషేక జలంతో స్నానం చేయించి మరి అలాగే పూజలు అన్నీ కూడా కుంకుమ పూజలు అన్నీ కూడా నిర్వహించి మరి ఈ రోజున ప్రసాదాలు తీర్థ ప్రసాదాలు అన్నీ కూడా స్వీకరించుతున్నారు. భక్తులందరూ కూడా చాలా తండోపతండాలుగా భక్తులు వస్తున్నారు. భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని తరించవలసిందిగా కోరుతున్నాం. శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి వైశ్య సంఘం కార్యదర్శి నంబూరు నరేష్. ధన్యవాదాలు.
జై వాసవి. అమలాపురంలో వేచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవి ఆలయంలో విజయవాడలో దేవి నవరాత్రులు కార్యక్రమంలో భాగంగా అక్కడ ఏ ఏ అలంకారాలు ఉంటాయో అదే విధంగా అమలాపురం వాసవి కన్యకాపరమేశ్వరి ఆలయంలో కూడా అయ్యే అలంకారాలు ప్రారంభమైనాయి. అలాగే ఈ రోజు ఈ సంవత్సరం 11 అలంకారాలు వచ్చాయి. 11 రోజులు 11 అలంకారాలుగా దర్శనమిస్తారు అమ్మవారు. అలాగే విశేషంగా 26వ తారీఖున మహాలక్ష్మి అలంకారం ఉన్నది. ఆ మహాలక్ష్మి అలంకారం కూడా 3 కోట్ల రూపాయలతోటి లాస్ట్ ఇయర్ 3 కోట్లతో చేసినాము. ఈ సంవత్సరం కొంచెం పెంచి ఇంకా కొంచెం దిగ్విజయంగా చేయాలని కోరుకుంటూ మేము ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగే భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. అలాగే లాస్ట్ రోజు కుంభరాశి నైవేద్యము మధ్యాహ్నం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రసాద వితరణ కూడా తీసుకుని విజయదశమి నాడు రాజరాజేశ్వర అలంకారంలో వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారు రాజరాజేశ్వర అలంకారంలో దర్శనమిస్తారు. అనంతరం పూజ అనంతరం కుంభరాశి నైవేద్యం ఉంటుంది. ఆ నైవేద్యం అయిన వెంటనే ఆ ప్రసాదం తీసుకుని వెళ్ళవలసిందిగా భక్తులను కోరుకుంటున్నాం. ఇట్లు ఉత్సవ కమిటీ చైర్మన్ అప్పన వీరన్న.
జై వాసవి. అందరికీ నవరాత్రి Dasara శుభాకాంక్షలు అండి. ఈరోజు మా అమలాపురంలో వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా గడియార స్తంభం దగ్గర నుంచి అమ్మవారి గుడి వరకు 108 మంది మహిళలతో ఆకుపచ్చని చీరలతో కలశలతో పురవీధుల్లో ఊరేగుతూ అభిషేక నీళ్ళని తీసుకొచ్చి అమ్మవారికి అభిషేకం చేయడం జరిగిందండి. ఈసారి విశేషంగా 11 రోజులు రావడం వల్ల మా వాసవి అమ్మవారికి 11 రోజులు అద్భుతమైన రోజుకు అవతారంతో అలంకరణ చేయడం జరుగుతుంది. కోనసీమ ప్రజలందరూ కూడా తప్పకుండా వచ్చి అన్ని రోజు కార్యక్రమాలు చూసి అమ్మవారిని దర్శించుకుని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
మొదటి రోజు కార్యక్రమంగా 108 మహిళలచే ఆకుపచ్చ చీరలతో కలస ఊరేగింపులతో అమ్మవారికి అభిషేక జలంతో అభిషేకం చేసుకోవడంతో శరన్నవరాత్రులు ప్రారంభమైనాయి. అలాగే ఈ 11 రోజులు కూడా అమ్మవారి విశేష అలంకారాలతో కనబడబోతోంది. ఈ సంవత్సరం 11 రోజులు రావడంతో అమ్మవారు ప్రత్యేక అలంకారంగా కాత్యాయని దేవిగా కూడా మనకి దర్శనం ఇవ్వబోతున్నారు.
జై వాసవి అండి. అందరికీ Dasara మహోత్సవ శుభాకాంక్షలు. మా అమ్మవారిని వచ్చి అందరూ దర్శించుకుని వెళ్ళవలసిందిగా అందరినీ కోరుతున్నాం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.